హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అదిరిపోయే Good News. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారి కీలక ప్రెస్ మీట్ అండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు కొత్త ప్రభుత్వం కీలకమైన హామీ ఇచ్చింది. ప్రతి నెల 1వ తేదీనే జీతాలు పెన్షన్లు చెల్లించేందుకు కట్టుబడి ఉన్నామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. అయితే ఇదే సమయంలో రాష్ట్రం ఎదుర్కొంటున్న భయానక ఆర్థిక సంక్షోభం గురించి, గత ప్రభుత్వం మిగిల్చిన అప్పుల గురించి ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి అద్దం పడుతున్నాయి. ఒకటోది, ప్రభుత్వం ఇచ్చిన కీలక హామీలు. 1వ తేదీన జీతాలు పెన్షన్లు. ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు అందిస్తామనే మాటకు మేము కట్టుబడి ఉన్నాం. సాంకేతిక కారణాల వల్ల ఎవరో ఒకరిద్దరికి జరగకపోవచ్చేమో కానీ ప్రభుత్వ విధానంగా మొదటి రోజే జీతాలు పెన్షన్లు చెల్లించే ప్రక్రియ ప్రారంభమవుతుంది. గతంలో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల 1-2 రోజులు ఆలస్యమైన మా చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు అని మంత్రి భరోసా ఇచ్చారు. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే లక్ష్యం. గత ప్రభుత్వం సృష్టించిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయట పడవేయటం అంత సులువు కాదు. ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టడానికి కనీసం ఏడాదిన్నర నుంచి 2 ఏళ్ల సమయం పడుతుందని అన్నారు. మేము ఇప్పటికే ఆ పనిని ప్రారంభించాం అని, ఈ ఆర్థిక చక్రం త్వరలోనే వేగం పుంజుకుంటుందని కూడా దృఢంగా నమ్ముతున్నామని పయ్యావుల కేశవ్ గారు ఈ మేరకు ధీమా వ్యక్తం చేశారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సంచలన నిజాలు. మంత్రి పయ్యావుల కేశవ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై కొన్ని దిగ్భ్రాంతికరమైన వాస్తవాలను బయటపెట్టారు. ఆదాయంలో 99% జీతాలకే. రాష్ట్రానికి వస్తున్న ఆదాయంలో ఏకంగా 99% కేవలం ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు అంటే హెచ్ఆర్ మొత్తం కలిపి హెచ్ఆర్ బిల్లులు చెల్లించడానికే సరిపోతుంది అని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. గత 5 ఏళ్లలో ఒకానొక సంవత్సరంలో ఇది ఏకంగా 107%కి చేరింది. అంటే మన ఆదాయానికి మించి అప్పు చేసి మరీ జీతాలు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇది మేము ప్రాథమికంగా చేసిన విశ్లేషణ అని తెలిపారు. ఇకపోతే Telangana తో పోలిక భారీ వ్యత్యాసం అయితే చవిచూశాం. మనం విడిపోయిన సోదర రాష్ట్రమైన Telangana లో జీతాలు పెన్షన్ల ఖర్చు వారి ఆదాయంలో కేవలం 40 నుంచి 50% మాత్రమే ఉందన్నారు. మన రాష్ట్రంలో మాత్రం ఈ భారం రెట్టింపు స్థాయిలో ఎందుకుంది? ఈ వ్యత్యాసానికి గల కారణాలు ఏంటి? రాష్ట్ర విభజనలో మనకు ఎక్కువ ఉద్యోగులు వచ్చారా లేక అనవసరమైన పోస్టులు సృష్టించారా అనే అంశాలపై లోతైన అధ్యయనం చేయాల్సి ఉందని ఈ మేరకు ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఉద్యోగ సంఘాల విమర్శలపై స్పందన, ఉద్యోగులపై భరోసా.
కొందరు ఉద్యోగ సంఘాల నాయకులు విమర్శలపై మంత్రి ఘాటుగా స్పందిస్తూనే ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యతను గుర్తు చేశారు. విమర్శలపై ఘాటు స్పందన. ఏ ఉద్యోగ సంఘం నేత ప్రెస్ మీట్ పెట్టారో నాకు తెలుసు. వెంకట్రామిరెడ్డి గారు సహజంగానే వైసీపీకి అనుకూలంగా ఉంటారు. ఆయనకు జీతం ఎప్పుడు పడుతుందో నాకు తెలియదు. కానీ మేం రాష్ట్రాన్ని ఇంత సంక్షోభం నుంచి బయటపడేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆయనకు అంత ఆషామాషీగా విమర్శలు చేయడం తగదని చురకలంటించారు. ఉద్యోగుల కష్టాలు మాకు తెలుసు. గత 5 ఏళ్లలో ఉద్యోగులు పడిన కష్టాలు, వారి ఆవేదన మాకు గుర్తు ఉన్నాయి అని వెంకట్రామిరెడ్డి గారు. వెంకట్రామిరెడ్డి గారు ఈ విధంగా పడ్డారో లేదో నాకు తెలియదు, కానీ ఉద్యోగులు మాత్రం ఇబ్బందులు పడ్డారు, ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో వారు కూడా ఈ రాష్ట్ర పౌరులే, ఈ రాష్ట్రం బాగుండాలని వారు పడిన తపన మాకు తెలుసు అన్నారు పయ్యావుల కేశవ్ గారు. ఇక వారికి అండగా నిలబడటానికి, అంటే ఉద్యోగులకు అండగా నిలబడటానికి మా ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుందని మంత్రి గారు హామీ ఇచ్చారు. ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆక్సిజన్ మీద నడుస్తుందని, కానీ రాష్ట్రం సొంతంగా నిలదొక్కుకోవాలని మంత్రి స్పష్టం చేశారు. మన సమస్యలకు మనమే పరిష్కారాలు వెతుక్కోవాలి. ఈ భారాన్ని రాత్రికి రాత్రే పరిష్కరించలేం. కానీ ఉద్యోగుల పట్ల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. వారి హక్కులను కాపాడుతాం. వారి సహకారంతోనే రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పథంలో నడిపిస్తామని పయ్యావుల కేశవ్ గారు పేర్కొన్నారు. ఏపీ ఉద్యోగులకు ఈ మేరకు పయ్యావుల కేశవ్ గారు శుభవార్త తెలుపుతూ 1వ తేదీనే జీతాలు, పెన్షన్లు ఇస్తున్నాము. కానీ రాష్ట్ర ఖజానాపై ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారండి. సో ఆయన ఏమన్నారో ఈ ప్రెస్ మీట్లో ఆయన మాటల్లోనే అయితే విందాము.
వేగం అందుకోవాలి అని అంటే it takes about minimum cycle of 1.5 to 2.5 years. ఇప్పుడు గాడిన పెట్టాం. డెఫినెట్గా ఈ ఎకనామిక్ సైకిల్ ఇక నుంచి వేగం అందుకుంటుంది అనేటువంటిది మేము నమ్ముతున్నాం.
ఫస్ట్ తారీఖున శాలరీస్ ఇస్తామని చేసిన వాగ్దానాన్ని పోయిందా?
ఏంటి
ఫస్ట్ తారీఖున శాలరీస్ ఇస్తామన్నది ఇవ్వడం లేదు అని చెప్పేసి మన ఉద్యోగ సంఘాలు ప్రెస్ మీట్ పెట్టి.
సరే, ఎవరో ఒకరిద్దరికి మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ డెఫినెట్గా శాలరీస్ అనేటువంటివి డే వన్ స్టార్ట్ అవుతున్నాయి. పెన్షన్స్ అన్ని డే వన్ వెళ్తున్నాయి. వెళ్తే 2-3 తారీఖుల వరకు కూడా వెళ్ళొచ్చేమో. కానీ ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం, మీరు ఏ ఉద్యోగ సంఘం ప్రెస్ మీట్ పెట్టిందో నాకు తెలియదు. వెంకట్రామరెడ్డి గారు పెట్టారా? సో ఆయన న్యాచురల్లీ ఆయన అఫిలియేషన్ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఆయన పెట్టుండొచ్చు. ఆయనకు జీతము ఏ రోజు వస్తుందో నాకైతే తెలియదు. కాకపోతే ఒక్కటి చెప్పదలుచుకున్నా, ఎట్లా పెరిగింది అనేటువంటిది నాకు కూడా తెలియదు. నేను ఉద్యోగ సంఘాల వాళ్ళనే అడిగాను. మనకు కంపారిజన్ Telangana కి తీసుకొచ్చాను నేను. ఇద్దరం ఒకే స్టేట్గా ఉన్నాం, విడిపోయాం. ఇవాళ మన హెచ్ఆర్ బిల్, హెచ్ఆర్ అంటే salaries and pension, employee pensions, ఇది హెచ్ఆర్ బిల్. ఈ రెండు కలిపితే ఎంత ఉన్నాయి అంటే రాష్ట్ర ఆదాయంలో 99% ఈ రెండింటికి వెళ్తా ఉంది.
99% HR bill. అదే Telangana కు వచ్చేటప్పటికి it is around 40%. నేను చెప్పేది కాగ్ రిపోర్ట్స్ని రఫ్గా మేము వెరిఫై చేసినప్పుడు 45 కాదు, ఒకవేళ కరెక్షన్ తర్వాత వెళ్తే అంటే 50% అనుకోవచ్చు. నేను వాళ్ళని అడిగాను చాలా మందిని, ఎందుకు ఇంత గ్యాప్, ఎందుకు మనకి వాళ్ళకి ఇంత గ్యాప్ ఉంది, ఇంత ఎక్స్పెండిచర్ మనకి ఎందుకు పెరిగింది, రకరకాలుగా చెప్తూ వచ్చారు. సంఘాల వాళ్ళనే అడిగాను నేను కూడా, ఎందుకనంటే డెఫినెట్గా I believe because they are more experienced. నాకన్నా ఈ రాష్ట్రంలో 30-40 ఏళ్ళు వాళ్ళకు ఉన్నారు కాబట్టి రకరకాల మంది చెప్పారు. ఒకటి మధ్యలో వచ్చినటువంటి సెక్రటరియట్ స్టాఫ్ వల్ల కొంత పెరిగిందని, లేకపోతే మనకి డివిజన్లో ఎక్కువ వచ్చారని స్టడీ కారణాలు అయితే స్టడీ చేయాలి. That is the burden the state is going through now. 99%. ఒక ఇయర్ అయితే, ఒక year I don't know the year, ఒక 4 ఇయర్స్ నేను Background చేసినప్పుడు 107%కి వెళ్ళింది. అంటే 7% బారో చేసి మనము హెచ్ఆర్ బిల్స్ పే చేసాం. This was a rough analysis we made. Error can be there ఒక 1% అటు ఇటు, కానీ this is the rough analysis. So this is the burden. మరి అట్లాంటి పరిస్థితుల్లో మేము గాడిన పెట్టి తీసుకొస్తా ఉంటే వెంకటరామరెడ్డి గారికి అంత ఆషామాషికి ఏం కనపడిందో నాకైతే తెలీదు. డెఫినెట్లీ మేము మా బాధ్యత ప్రతి నిమిషం గుర్తుపెట్టుకుంటున్నాం. ఈ ఎంప్లాయీస్ వాళ్ళు పడినటువంటి కష్టాలు కూడా మాకు గుర్తున్నాయి. గత 5 ఏళ్లలో వెంకటరామరెడ్డి గారు పడ్డాడో లేదో నాకు తెలియదు, ఎంప్లాయీస్ పడిన కష్టాలు కూడా గుర్తున్నాయి. వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో సిటిజన్స్ కానీ ఈ రాష్ట్రం బాగుండాలి అని వాళ్ళు పడినటువంటి తపన మాకు గుర్తుంది. వాళ్ళకి సపోర్టివ్గా నిలబడడానికి డెఫినెట్గా మా ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటది. 1వ తారీఖున ఇయ్యాలనేటువంటి కమిట్మెంట్తోనే మేము పనిచేస్తూ ఉంటాం.
సార్, ఇక్కడ దీనికి సంబంధించి 99% నియర్లీ 100%
ఒక్క సంవత్సరం ఒక్కలా ఉంటుంది, అంటే వేరియేషన్
ఇప్పటి నుంచి ఇంత బర్డెన్ అయింది.
అది చూడాలి. అంటే ఇప్పుడు మేము ఒక రఫ్గా బడ్జెట్ ప్రిపరేషన్ అప్పుడు ఒక రఫ్గా అనాలిసిస్ చేసాం, అసలు ఏంటి ఎక్కడున్నాం మనము, మనకి Telangana లో ఎక్కడ అట్లా కనపడింది. నేను చాలా మంది ఎంప్లాయీస్ సంఘాలు వచ్చినప్పుడు రిప్రజెంటేషన్ ఎందుకు ఇంత డిస్పారిటీ ఉంది, మనకేమన్నా బర్డన్ Telangana డివిజన్లో ఎక్కువ వచ్చిందా ఏంటి అనేటువంటిది. సో వేరియస్ రీజన్స్ ఉంటాయి, we have to go deeper into it. దాన్ని ఓవర్ నైట్ మనం ఏమీ సాల్వ్ చేసేది కూడా కాదు. But we are committed to the employees. వాళ్ళు ఈ రాష్ట్రం బాగుండాలని పడినటువంటి తపన మాకు తెలుసు, వాళ్ళు చేసినటువంటి పోరాటాలు మాకు గుర్తున్నాయి. వాళ్ళకి శాలరీస్ ఫస్ట్కి ఇచ్చేదానికోసం మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం.
అంటే
వెంకటరామరెడ్డి లాంటి వ్యక్తులు ఏం కామెంట్ చేసినా మేము వాటి గురించి పెద్దగా రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఉండదు.
Telangana ఆదాయం ఎక్కువ, ఏపీ ఆదాయం తక్కువ కాబట్టి ఆ పర్సంటేజ్ ఏమో పెరిగింది.
అంటే there can be reasons. నేను అన్నది ఏంటంటే, నేను I'm not comparison. See, ఎందుకు డిస్పారిటీ అనేది చూస్తాను. ఇప్పుడు ఇక్కడ ఏది బ్లేమ్ గేమ్ కాదు, ఇంకోటి కాదు. అంటే మనము డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్లో ఉన్నాము, మనకు మనం సొల్యూషన్ ఎత్తుక్కోవాలి. ఇప్పుడు మనకి ఎవరు, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదో ఆక్సిజన్ ఇస్తుంది కాబట్టి మనం నడవగలుగుతా ఉన్నాం. బట్ the state revive అవ్వాలి, స్టేట్ ఎకానమీ ప్రోగ్రెస్ కావాలి, ముందుకెళ్ళాలి అన్నప్పుడు మనం ఎక్కడున్నాం, మన సమస్యలు ఏంటి, వాటిని ఎట్లా అధిగమించాలనేటువంటి ప్లానింగ్ మనకు ఉండాలి. Thank you.